హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో చల్ల పునుకుల తయారీ. చల్ల పునుకుల తయారీ కోసం ముందుగా మనం ఒక బకెట్ కానీ ఏదైనా పెద్ద గిన్నె కానీ తీసుకుని అందులోకి 2 ప్యాకెట్లు పెరుగు పోసుకుని ఒక లోట నీళ్ళు పోసుకోవాలి. అలా నీళ్ళు పోసుకున్న తర్వాత అందులోకి 3 స్పూన్లు సాల్టు, 2 స్పూన్లు తిని సోడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులోకి 2 కప్పులు మైదా వేసుకోవాలి. అలా 2 కప్పులు మైదా వేసుకున్న తర్వాత ఒక అరకప్పు బియ్యం పిండి వరిపిండి వేసుకోవాలి. తర్వాత ముందు మనం వాటర్ పోసాం కాబట్టి ఆ పిండి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత వాటర్ పడుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి చూడండి ఎలా కలుపుతున్నామో. ఈ విధంగా మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైన మనం 3 స్పూన్లు ఆయిల్ పోసుకుని దానిపైన 1 స్పూన్ జీలకర్ర జిమ్ముకోవాలి. ఇలా తర్వాత 3-4 గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 3-4 గంటల తర్వాత పిండిని ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ సరిపోయిందో లేదో చూసుకుని మనం పునుకులు వేసుకోవడానికి సరిగ్గా వస్తుందో లేదో చూసుకోవాలి. అప్పుడు కనుక పిండి గట్టిగా ఉంటే మరి కొద్దిగా వాటర్ పోసుకుని కొంచెం లూజ్ చేసుకుని చూడండి, ఈసారి పునుకులు వేయడానికి మనకు వీలుగా ఉంది. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా మనం పునుకులు వేసుకోవాలి. ఈ విధంగా జాయిగా ఒక్కొక్కటిగా వదిలితే మనం వేసి వేయగానే తేలుతాయి. ఇదే విధంగా కాసిన పునుకులు వేసిన తర్వాత ఒకసారి జారాతో మొత్తం బెజ్జల గిన్నెలోకి దేవుకోవాలి. అలా దేవుకున్న తర్వాత మిగతా పిండిని మళ్ళీ వాయేసుకోవాలి.
ఈ విధంగా జాయిగా వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా కాసిన వేసిన తర్వాత ముందు దేవి పెట్టుకున్నవి కూడా ఇందులోకి కలుపుకోవాలి. మొత్తం పునుకులన్నీ ఏగేదాకా కలుపుకుని, ఏగిన తర్వాత జారాతో దేవుకుని ఒక బెజ్జాల గిన్నెలోకి తీసుకోవాలి. అంతేనండి, చల్ల పునుకులు రెడీ అయినాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. ఇలా దేవుకున్న చల్ల పునుకుల్ని ఒక పొలంలో పోసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనికోసం శనగపప్పు చట్నీ, అల్లం చట్నీ కూడా మంచి టేస్టీగా ఉంటుంది. అల్లం చట్నీ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, చూడండి. వేడివేడిగా చల్ల పునుకులు రెండు రకాల చట్నీలతో ఆనియన్స్ వేసుకుని తింటూ ఉంటే అబ్బా ఎంతో రుచిగా ఉంటుంది. నేను చూపెట్టిన చల్ల పునుకులు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.